రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో పేరుతో వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న కార్యక్రమంలో భాగంగా శనివారం సూళ్లూరుపేటలోని సత్యసాయి కళ్యాణ మండపంలో ఎంపీపీ అల్లూరు అనిల్ రెడ్డి ఆధ్వర్యంలో నియోజకవర్గ స్థాయి సమావేశం నిర్వహించారు. చంద్రబాబు మేనిఫెస్టోను గుర్తుకు తెస్తూ బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో పాల్గొన్న మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య ముందుగా సమావేశానికి వచ్చిన నేతలను ఆత్మీయంగా పలకరించారు. వారి యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం జరిగిన సమావేశంలో పాల్గొని సంజీవయ్య మాట్లాడుతూ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు మోసాలతో పాలన సాగుతుందని, సూపర్ సిక్స్ పేరుతో ప్రజలకు మొండి చేయి చూపిస్తూ ఏడాది గడిపేశారని, ఇవన్నీ రాష్ట్ర ప్రజలు చూస్తున్నారని ఆయన అన్నారు. ఈ సమావేశానికి ముందు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రసంగం వీడియోను ప్రదర్శించారు. ఈ సమావేశంలో ఎన్డీసీసీబీ మాజీ చైర్మన్ సత్యనారాయణ రెడ్డి, డిసిఎంఎస్ మాజీ director Jetti Venu Yadav, municipal vice president Chinni Satyanarayana, Poluru Padma, కౌన్సిలర్లు మీజూరు రామకృష్ణారెడ్డి, బందిలి మహేష్, పముజుల విజయలక్ష్మితో పాటు పట్టణ వైసీపీ అధ్యక్షుడు కృపాకర్ రెడ్డి, అలాగే వైసీపీ నేతలు కలికి మాధవరెడ్డి, చదలవాడ కుమార్, ఆర్ముగం, నాయుడుపేట మున్సిపల్ చైర్మన్ కటకం దీపిక, మాజీ ఏఎంసీ చైర్మన్ సెంధిల్ కుమార్, ఐతా శ్రీధర్, తుపాకుల ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
మనందరం కూడా ఇక్కడ ఏర్పడి గ్రామ గ్రామానికి వెళ్ళి వాళ్ళు చేసినటువంటి వాళ్ళు ఏదైతే మేనిఫెస్టో చెప్పారో అది అమలు కానటువంటి విషయాలన్నీ కూడా మన గ్రామాల్లో కూడా తెలియజేసి వారి యొక్క తప్పులను కూడా ఎత్తి చూపించి ప్రజలకి మేలు చేయాలనే ఉద్దేశంతో, మంచి చేయాలనే ఉద్దేశంతో మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారినేమి, మాజీ శాసనసభ్యులైతేనేమి కంకణం కట్టుకుని మనం ప్రజలకు మేలు చేయాలనే ఉద్దేశంతో ఈ సమావేశం ఏర్పాటు చేశాం. ఈ సమావేశంలో కూడా మీరందరూ కూడా నాయకులందరూ కూడా పాల్గొని
ఏదైనా ఎక్కడైనా చంద్రబాబుకి చెప్పుకునేదానికి ఒకే ఒక మార్కు ఏదైనా ఎక్కడైనా అతను చెప్పమని, ఎవరైనా సరే ఆ లీడర్లైనా కూడా సరే, చంద్రబాబు నేను ఇది చేశాను, ఇది చేస్తాను అని చెప్పే దమ్ము ధైర్యం ఎప్పుడూ లేదు. ఏదైనా కూడా ఎలక్షన్ ముందు కూడా చంద్రబాబు నాయుడు మాట్లాడుతున్నది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి నేను ప్రవేశపెట్టిన ప్రతి సంక్షేమ పథకం నేను అమలు చేస్తాను అన్నాడు. అక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి గారి పేరు వాడారు.
చెప్పిన తర్వాత ఒక వాగ్దానం నెరవేర్చిందా లేదా అనే దాని మీద ఈ సంవత్సరం రోజుల్లో రివ్యూ చేసుకుని ఇప్పుడే మీరందరూ టీవీలో చూశారు. అటువంటి అబద్ధ హామీలు ఇచ్చిన చంద్రబాబుని రీకాల్ చేస్తూ మనందరం ఉద్యమం మాదిరి గ్రామాల్లో మీరు ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా తిరిగి మండలాల్లో మళ్ళా సమావేశాలు ఉంటాయి. ఇది నియోజకవర్గ సమావేశం. తదుపరి ప్రతి మండలంలోనూ ఈ బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం ప్రతి మండలంలోనూ జరుగుతుంది. ఆ కార్యక్రమంలో కూడా మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ పాల్గొని దాన్ని మళ్ళా ప్రతి గ్రామంలో ఇదే మాదిరిగా గ్రామంలో మీటింగ్ పెట్టుకొని ప్రతి పంచాయతీ నందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ ఒక దగ్గర చేరి ఇదే బాబు షూరిటీ మోసం గ్యారంటీ ఇచ్చిన వాళ్ళ మేనిఫెస్టో మీద ఒక అవగాహనకు వచ్చి ఎన్ని మోసం చేశాడు, చెప్పినట్టు ఎన్ని చేశాడు, ఎన్ని చేయలేదనే దాని మీద ఇంటింటికి వెళ్ళి మన కార్యకర్తలు ఏమమ్మా నీకు వచ్చిందే అక్క, బాబు చెప్పిన మోసం పథకాలన్నీ మీకు వచ్చాయా రాలేదా, ఏమేమి వచ్చాయి ఏమేమి రాలేదని మనందరం తెలియజేయాలి.
మనందరం కూడా బాబు గారి మేనిఫెస్టో మీద ప్రజల్లోకి ఆయన చేసిన మోసాల గురించి మీరందరూ కూడా మీకు టైం ఉన్నప్పుడు మీరందరూ మీ మీ కుటుంబ సభ్యులు, మీ గ్రామంలో ఉండే ప్రజలు, మీ వార్డులో ఉండే సభ్యులతో ఆయన చేస్తున్నటువంటి మోసాల గురించి దయచేసి మీరు రోజులో ఒక్క అరగంట కానీ కేటాయించినా సరిపోతుంది. ఆయన మోసాల్ని ఏ విధంగా చేశాడు, ఆయన మేనిఫెస్టోలో ఎన్ని చెప్పాడు, ఎన్ని ఆయన ఈరోజు ప్రజలకి ఇస్తున్నారనే విషయాన్ని చెప్పి ప్రజలందరినీ కూడా చైతన్యపరిచి మరొకసారి తెలుగుదేశం తెలుగుదేశం పార్టీ చేసే మోసాల్లో ప్రజలందరూ పడకుండా మీ మీ వంతు కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
యువతకి ఉద్యోగాలు కల్పిస్తున్నారు, ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తున్నారు ఐదు సంవత్సరాల్లో. మరి ఈ రోజుకి ఉద్యోగాలు మాట ఎత్తలేదు. మెగా డిఎస్సి అన్నారు, మొదటి సంతకం అన్నారు. ఈ రోజుకి మరి ఆ మెగా డిఎస్సి ఎట్టపోయిందో అది ఆనవాళ్ళే లేవు.
మరి ఉద్యోగం కల్పించలేకపోతే నాలుగు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తున్నారు. మరి ఎవరికైనా ఇచ్చారా? అది మోసమే. ఈ రోజుకి నిరుద్యోగ భృతి విషయం మర్చిపోయారు. మరి ఆడబిడ్డ కనబడితే ప్రతి ఇంటికి పోతున్నప్పుడు ఆడబిడ్డకి పంతొమ్మిది పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ఆడబిడ్డకి పదిహేను వందల రూపాయలు నెలకిస్తున్నారు. అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఇస్తున్నారు. ఈ రోజుకి ఆ కార్యక్రమం మొదలు పెట్టలేదు. ఈ నాయకులు పోయారు ఇంటింటికి. ఇంటింటికి పోతే మరి పిల్లవాడు కనపడితే నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు అని ఊదరు కొట్టారు. మరి ఆ పక్కనే మహిళలు కనపడితే పద్దెనిమిది నిన్ను నిన్నే అంటే నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు చెప్పారు. మరి ఏమైంది ఈ రోజుకి? ఈ రోజు మహిళలకి ఆ ఇచ్చిన కార్యక్రమం లేదు, అంటే ఆడబిడ్డ నిధులు లేరు. మరి ఏదైతే బిడ్డలకి ఇస్తున్నారో నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు కార్యక్రమాన్ని, ఆ కార్యక్రమాన్ని కూడా మనం పోరాటం చేస్తే, జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మనం నిలదీస్తే, ధర్నాలు చేస్తే, కలెక్టరేట్లు ముట్టడి చేస్తే, మరి ఆ కార్యక్రమాన్ని కూడా పదిహేను వేలు ఇస్తాన్న వ్యక్తి పదమూడు వేలు ఇచ్చారు. రెండు వేలు మరి వాళ్ళ జబ్బు లేకపోయింది. ఆ పదమూడు వేలు కూడా సక్రమంగా ఇచ్చారా అంటే అది కూడా లేదు. దానికి కూడా మెలకలు పెట్టారు. ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు చిలక పలుకులు పలికారు. మరి ఎలాంటి నిబంధనలు లేకుండా మరి పదిహేను వేలు ఇస్తున్న వ్యక్తి ఈ రోజు అమ్మఒడి అని తల్లికి వందనం కార్యక్రమాల్లో పదమూడు వేలు ఇస్తున్నారు, రెండు వేలు కట్ చేశారు. దాన్ని కూడా మూడు వందల యూనిట్ల పైన కరెంటు కాలితే దానికి కూడా కోత పెట్టారు. అది కూడా ఎనిమిది వేల రూపాయలే. ఆ పదమూడు వేల నుంచి ఐదు వేలు తీసేసి ఎనిమిది వేల రూపాయలే. మూడు వందల అడుగుల కన్నా ఎక్కువ ఇంటిలుంటే వాళ్ళకు కూడా కోతే, వాళ్ళకు కూడా ఎనిమిది వేల రూపాయలే. మరి నిబంధనలను పాటించని వ్యక్తి ఆ రోజు మరి లోకేష్ మాట్లాడారు. లోకేష్ బాబు ఏమన్నారు? మరి చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి గారు పదిహేను వేలు ఇస్తారని వంద రూపాయలు కోత విధించారు, ఆయన జోబులు వేసుకున్నారని. మరి మీరు చేసింది ఏంది? పదిహేను వేలు మేము ఇచ్చాం, వెయ్యి రూపాయలు తీసి స్కూల్లో ఇచ్చి స్కూల్లో మెయింటెనెన్స్కి ఇచ్చాం. మరి మీరు ఈరోజు ఆ రోజు ఒక్క బిడ్డకే వెయ్యి రూపాయలు కట్ చేసి మెయింటెనెన్స్కి ఇస్తే, మీరేమో ఈ రోజు నలుగురు బిడ్డలు అన్నారు, ఐదు బిడ్డలు అన్నారు, ఐదు మంది అన్నారు. ఎంత మంది ఉంటే అంతమందికి ఇస్తారన్న వ్యక్తి రెండు వేలు కట్ చేయాల్సిన అవసరం ఏంటో లోకేష్ బాబు గారు చెప్పాలి. స్కూళ్ళు చంద్రబాబు గారు ఆలోచన చేయాలి, లోకేష్ బాబు ఆలోచన చేయాలి. ఆ స్కూల్లో కూర్చున్నారు మీరు, ఆ స్కూల్ పరిస్థితి రెండు వేల పంతొమ్మిదికి ముందు ఆ స్కూల్ యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంది, రెండు వేల పంతొమ్మిది తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు నాడు నేడు కార్యక్రమం తర్వాత ఆ ఆ స్కూల్ని ఏ విధంగా బాగు చేశారో, మీరు కూర్చున్నటువంటి కుర్చీలు కావచ్చు, మీరు కూర్చున్న టేబుల్ కావచ్చు, మరి దాన్ని కూడా చూడాల్సిన అవసరం ఉంది. మరి అక్కడ కూర్చొని చంద్రబాబు నాయుడు గారికి ప్రజలన్నా అబద్ధాలన్నా భయం లేదని ఎందుకు చెప్తున్నానంటే, ఆడ కూర్చొని ఆ స్టేజ్ పై నుంచి ఒక మాట చెప్పారు ఆయన, తల్లికి వందనం కార్యక్రమం చదువుకున్న మన లోకేష్ బాబు గారు బాగా చదువుకున్నారు, విదేశాల్లో చదువుకున్నారు, ఆ చదువుకునేందుకు వచ్చారు కాబట్టి మరి ఆయన్ని విద్యాశాఖ మంత్రిగా చేశాను. ఆ విద్యాశాఖ మంత్రి గారి మనసులో మదిలో పుట్టిన ఆలోచనే ఈ తల్లికి వందనం కార్యక్రమం ఈరోజు ప్రజలకి, విద్యార్థులకి పదమూడు వేలు ఇస్తున్నామని. సిగ్గుందంటే సిగ్గుందా చంద్రబాబు నాయుడు గారికి? మరి పేరు మార్చుకున్నారు ఆయన. అమ్మఒడి కార్యక్రమం ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన కార్యక్రమం అది, మీరు చేసిన కార్యక్రమం కాదు. దానికి పేరుకి మార్చి తల్లికి వందనం పెట్టి, నీ కొడుకు మీద ఎంతన్నా ప్రేమ ఉండొచ్చు, ప్రేమ ఉన్నంత మాత్రాన ఎవరో చేసిన కార్యక్రమాన్ని నీ కొడుకు మదిలో పుట్టిందని నిస్సిగ్గుగా చెప్తున్నా అంటే ప్రజలేమన్నా అమాయకులా? ప్రజలేమన్నా అమాయకులు కాదు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు బ్యాగ్ ఇచ్చి, బుక్స్ ఇచ్చి, వర్క్ బుక్స్ ఇచ్చి, మరి స్కూల్లో ఇంగ్లీష్ మీడియం పెట్టి బ్రహ్మాండంగా పిల్లలు చదివిస్తే అది కూడా మీ కార్యక్రమం చెప్తున్నారు. మేము బ్యాగులు ఇస్తున్నాము, బుక్స్ ఇస్తున్నాము అని చెప్పి, ట్యాబ్లు ఇస్తున్నాము అని చెప్పి. ఇది గతంలో ఇప్పుడే ఉందా? గతంలో లేదు. చంద్రబాబు నాయుడు గారు జీరో చేయని చెప్తున్నా. అయ్యా మీరు ముఖ్యమంత్రిగా చాలా కాలం చేశారు, మేము కాదనట్లేదు. మీరు ముఖ్యమంత్రిగా ఇదో ఈ కార్యక్రమాన్ని నేను ఏర్పాటు చేశాను, ఈ కొత్త కార్యక్రమాన్ని తెచ్చాను, ప్రజలకు ఇచ్చానని మీరు చెప్పగలరా? ఏదైనా కూడా గతంలో చేసిన ముఖ్యమంత్రులు కొత్తగా కనుక్కొని వాళ్ళు కొత్తగా ప్రవేశపెట్టి ఒక ఆలోచన చేసి ఆ ఇచ్చిన పథకాల్ని పేర్లు మార్చి మీరు కొనసాగించారు. కానీ ఆ కొనసాగించే క్రమంలో కొన్ని పథకాలను తీసేశారు. కానీ మీకంటూ చెప్పుకోవడానికి, మీ తర్వాత చెప్పుకోవడానికి ఒక్కటంటే ఒక పథకం ఉందా అని అడుగుతా ఉన్నా.